హలో గైస్, నమస్తే అందరికీ. నేను మీ Lingam and welcome to our channel Autojohnny one two three. నా ఛానల్ని చూసే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి and thank you so much మీరు సపోర్ట్ చేస్తున్నందుకు. నాకైతే చాలా మంచి ఆదరణ వస్తుంది. అండ్ ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే, చూస్తున్నారు కదా ఎంత హైలైట్ లొకేషన్ ఉందో. అది ఎక్కడో అనుకుంటున్నారా? ఎక్కడో కాదు, మన ఆంధ్రలో తిరుపతికి పోతున్నాను. తిరుపతిలో నాకు చాలా మొక్కుబడి ఉండే. తిరుపతికి వెళ్ళే టైం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుండే, కానీ మొత్తానికి రాగానే వచ్చేసింది. అండ్ మేమైతే బయలుదేరిపోయినాము. నాలుగైదు సంవత్సరాల కింద వచ్చిన తిరుపతి అండ్ ఇప్పుడు ఉన్న తిరుపతి చాలా అంటే చాలా మారిపోయింది. నేనైతే చాలా విచిత్రపడిపోయినా అసలు. ఆ రోడ్లు చూడండి, ఆ బ్రిడ్జిలు చూడండి, అప్పటికి ఇప్పటికీ చాలా మారిపోయింది తిరుపతి. అండ్ నాకైతే మస్తు మంచిగా అనిపించింది. ఇక్కడ వస్తే ఎందుకో తెలియదు, నాకైతే చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఒకప్పుడు మేము తిరుపతికి వెళ్తే ఊరోళ్ళందరూ కలిసి ఒక తుఫాను కట్టుకొని వెళ్తుండే. అప్పుడు చాలా ఆనందం అనిపిస్తుండే. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వెళ్తుండే. కానీ ఈ జనరేషన్లో అయితే మనకు అనిపించినప్పుడల్లా వెళ్ళిపోతాం, మనకు అనిపించినప్పుడల్లా మొక్కు తీర్చుకొని వచ్చేస్తాం దేవుని దగ్గరికి. అండ్ నేను కూడా నా మొక్కు తీరేంత వరకు నేను పోవద్దనుకున్నాను. నా మొక్కు తీరిపోయినాక నేనైతే ఒకసారి తిరుపతికి పోయిద్దామని వచ్చినాను. మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి, మా యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా వీడియోస్ చూస్తున్నారు కదా అందరూ, మా వీడియోస్ నచ్చితే కామెంట్ కూడా చేయండి తప్పకుండా. అండ్ ఏ విధంగా తీయాలి వీడియోస్, అండ్ ఏ విధంగా చేయాలి, కంటెంట్ ఏ విధంగా ఉంది, కంటెంట్లో ఏమైనా డిఫరెంట్ ఉన్నాయా లేకపోతే ఏమైనా ఫాల్ట్ ఉందా, మీరు అదంతా చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని కామెంట్ చేయండి ఒకసారి. ఇక్కడ పెద్ద ఆయన ఏమంటాడు అంటే, తిరుపతిలో ఆటో నడిపిస్తాడు, మనకు చాలా అంటే చాలా ప్లేసెస్ తిప్పుతాడు. ఆయన ఆటో బుక్ చేసుకుంటే ఆయన నంబర్ కూడా ఇచ్చిండు. నేనైతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆయన నంబర్ చూడండి.
మాట చెప్పడం మర్చిపోయినాను, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది దాదాపుగా. అప్పటి నుంచి వెళ్ళి పేషెన్స్తోని వీడియోస్ తీస్తున్నాను. చాలా అంటే చాలా పేషెన్స్తోని వీడియో తీస్తున్నారు. మీరు మాత్రం మమ్మల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా మంచి మంచి వీడియోస్ మీకోసం, మోటివేషన్ వీడియోస్ కానీ కామెడీ వీడియోస్ కానీ మీకు ఏ విధంగా అయితే ఆ విధంగా మేము తీయడానికి రెడీ. మీకోసం తీసి మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాము. మీరు చేసేదల్లా ఒకటే, మమ్మల్ని సపోర్ట్ చేయండి అంతే ప్లీజ్. మొత్తానికి తిరుపతి ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ పెద్ద పెద్ద ఏనుగులు ఉంటాయండి, చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి. మనకైతే అక్కడ టికెట్ తీసుకొని ఏనుగులకు మొక్కుకొనాలి.
తిరుపతికి వచ్చేటోళ్ళకి కొన్ని బెనిఫిట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మనం మూడు వేల చిల్లర మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్లతోని పాదయాత్ర చేసుకుంటూ వస్తే మనకు ఫ్రీ దర్శనం, విఐపి దర్శనం దొరుకుతుంది. అండ్ లడ్లు కూడా మనకు ఫ్రీ ఇస్తారు, నాలుగు నాలుగు లడ్లు ఫ్రీ ఇస్తారు. నాకైతే చాలా అంటే చాలా తినాలనిపిస్తాయి లడ్డులు, మీరైతే మిస్ కాకండి. ఇదొకటి. ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్స్ అందరూ ఏనుగుల దగ్గర ఫోటో దిగుదామని దగ్గరికి వెళ్తున్నారు, కానీ అవి అయితే పొడిచేటట్లే చూస్తున్నాయి. ఈ వీడియోలో కట్ చేసుకున్నాం. ఏంటంటే ఈ గుండు నిలబడు కదా పక్కన, ఆ గుండుకు నెత్తి మీద గట్టి కొట్టింది ఏనుగు. అండ్ మొత్తానికి మనం అయితే తిరుపతిలో ఎంట్రీ అయిపోయినాం.
ఎంట్రీ కాగానే ఇక్కడ చూడండి గుండము. ఇక్కడ మనం స్నానం చేసుకోవాలి. గుండంలో స్నానం చేసుకొని మనం గుడికి అయితే దర్శనానికి వెళ్ళాలి. నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా పాజిటివ్గా ఫీల్ అవుతా. ఎంత క్లీన్గా నీట్గా ఉంచారో చూడండి. అండ్ అక్కడ నుంచి వెళ్ళి మేము నడుచుకుంటా పాపనాశనం సైడ్ వెళ్తున్నాము. పాపనాశనం సైడ్ అని ఎందుకంటారో తెలుసా? అక్కడ ఒక జలపాతం ఉంటుంది. ఆ జలపాతం కింద మనం స్నానం చేస్తే మన మొక్కులన్నీ తీరుతాయని చెప్తారు పెద్దలు. నేనైతే ఒకసారి జలపాతం దగ్గర స్నానం చేయనీకి పోతే పైనుంచి వెళ్ళి పాములే పడ్డాయి మా మిత్తి మీద. కానీ ఆ పాములు ఏం చెయ్యయి, మనకు ఆ పాములు కరవై ఏం చేయి. అండ్ పక్కలకి వెళ్ళి చూస్తున్నారు కదా కొండలు, ఆ కొండలకించి నీళ్లు కారుతా వస్తున్నాయి. ఆ నీళ్లు కారుతున్నాయి అంటే ఎక్కడి నుంచో తెలుసా మీకు అసలు? మనం ఏ సీజన్లో వెళ్ళినా సరే ఏ సీజన్లో వెళ్ళినా సరే ఇక్కడైతే నీళ్లు మాత్రం పక్కా ఉంటాయి. అండ్ ఈ అడవి తెలుసు కదా, శేషాచలం అడవి అంటారు దీన్ని. శేషాచలం అడవి అంటే మామూలు కాదు అసలు. పుష్ప సినిమా చూశారు కదా, పుష్ప సినిమాలో శేషాచలం అడవి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఇందుట్లోనే మంచి మంచి వజ్రాలు కాదు, డైమండ్ కాదు, అంతకన్నా ఎక్కువ ఖనిజాలు దొరుకుతాయి. చెప్తారు కదా పుష్ప సినిమాలో, ఇది ఏ గ్రేడ్ సరుకు అబ్బా, ఈ ఏ గ్రేడ్ సరుకు చాలా విలువైనది అని, టన్నుకి మూడు కోట్లు అంటారు కదా. ఈ శేషాచలం అడవి నుంచి వెళ్ళి తీసుకుపోతారు అవి. మన శేషాచలం అడవి మన శేషాచలం అడవిలో తప్ప ఇంకెక్కడి దొరకవు. ఎర్రచందనం అనేది చాలా అంటే చాలా ప్రాధాన్యమైనది అది. అండ్ మనమైతే జాగ్రత్తగా కాపాడుకోవాలి వీటిని కూడా. ఎవరు చెట్లు కొట్టొద్దు. శేషాచలం అడవికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ చాలా రకాలైన చెట్లు ఉంటాయి, చాలా రకాలైన పక్షులు ఉంటాయి. వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉంటది. ఇక్కడ మోకాళ్ళ మీద ఎందుకు వెళ్తున్నారంటే వాళ్ళ వాళ్ళ మొక్కులు ఉంటాయి కాబట్టి ఇలా మొక్కులు తీర్చుకోవడానికి ఇలా మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతా ఉంటారు. మన సంస్కృతిని మనం ఎక్కడ మర్చిపోయినా కానీ మనం తిరుపతికి వస్తే మనకు అందరూ అందుబాటులో ఉంటారు. నృత్యాలు చేసేవాళ్ళు, బ్యాండ్ కొట్టేవాళ్ళు, తబలాలు వాయించేవాళ్ళు, చాలామంది చాలా చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు అయితే మనకి ఇక్కడ కనబడతారు. ఎందుకంటే ఇక్కడ నృత్యాలు మాత్రం చాలా అంటే చాలా ఘనంగా చేసుకుంటారు వేడుకలు. నృత్యాలు మంచిగా డ్యాన్స్ చేస్తారు ఇక్కడ అందరూ. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. కొత్త వాళ్ళు తిరుపతి చూడాలని చాలా ఆశతోని ఆసృతతోని వస్తుంటారు. వాళ్ళకు ప్లేసెస్ ఎక్కడ ఉంటాయి, ఏం చేయాలనో అసలు అర్థం కాదు. వాళ్ళైతే చాలా తొందరపాటు పడి చాలా ఇదవుతారు.
ఇక్కడ క్రౌడ్ చూసారా, చాలా అంటే చాలా మంది జనాలు ఉన్నారు. అంటే వెంకటేశ్వర స్వామి రథయాత్రను తీస్తున్నారు. అండ్ జనాలు అంటే చాలా గుమ్మగుడి ఉంటారు, మనం జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. అండ్ ఇక్కడ ప్లేస్ చూడండి ఎంత అందంగా ఉందో, ఇక్కడ చాలా బ్యూటిఫుల్.
చాలా ఆగమాగం అవుతుంటారు. వాళ్ళందరూ ఏం టెన్షన్ పడొద్దు. మనం తిరుపతి పోగానే ఈ టెంపుల్ కనిపిస్తుంది కదా, మనం జూమ్ చేస్తున్న టెంపుల్, ఆ టెంపుల్ పక్కనే హతిరాం బావాజీ మఠం అని ఒకటి ఉంటుంది. అక్కడ ఒక్క రూపాయి తీసుకోకుండా మనకు ఫ్రీగా వసతి గృహం కల్పిస్తారు. మనం అక్కడ పండుకోవచ్చు. అండ్ అక్కడ భోజనాలు కూడా పెడతారు. త్రీ టైమ్స్ ఎనీ టైం భోజనాలు పెడతారు తిరుపతిలో. చాలా చాలా పుణ్యం చేసుకోగల చాలా చాలా పుణ్యం చేసుకుంటాం మనం ఇక్కడికి వస్తే. సో మీరు ఎవరైనా రావాలనుకుంటే ఏం టెన్షన్ పడొద్దు, ఏం వరి అవ్వద్దు. ఎందుకంటే మనం డైరెక్ట్ కింది నుంచి వెళ్ళి కొండపైకి వస్తాం కదా, కొండపైన దర్శనం తీసుకొని డైరెక్ట్ హతిరాం బావాజీ మఠం దగ్గరికి రావాలి. అక్కడ మనకు వసతి గృహాలు ఇస్తారు, మంచిగా పడుకోవచ్చు, మంచిగా ఫుడ్ కూడా అరేంజ్ చేస్తారు వాళ్ళే, మంచిగా ఉంటుంది. కాబట్టి మనమైతే అక్కడే వెళ్ళాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే అక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చాలామంది కోట్లాది మంది జనాలు వస్తుంటారు కాబట్టి మన వస్తువులు ఎక్కడన్నా మర్చిపోతాం, మన వస్తువులు ఎక్కడన్నా పెడతాం, అది మన ఇంటి కాదు కదా, అక్కడ చూసుకోవడానికి ఇల్లు ఉండదు. కాబట్టి మనం చాలా సేఫ్గా అండ్ సెక్యూర్గా చూసుకోవాలి. ఏ వస్తువు అయినా సరే చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎక్కడైనా సరే చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. అండ్ ముఖ్యంగా చిన్నపిల్లలను తోలుకొని పోతుంటాం కదా, దర్శనానికి వెళ్ళేటప్పుడు అసలు తొక్కిసలాటలు అయితే ఇంతమంది జనాలు ఉంటారు, వెంట్రుక రాలిన కింద పడనంత జనాలు ఉంటారు. కాబట్టి మనం అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఫోన్లు మన పిల్లలందరూ జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక షెడ్గా అయితే కట్టేసి ఉన్నారు. నైట్ టైంలో మనం దర్శనం దొరకకపోయినా ఎక్కడైనా పండుకోవచ్చు. కానీ ఒకటే మాట, జాగ్రత్తగా ఉండడం మేలు. ఎందుకంటే మన ఫోన్లు, మన పిల్లలు, ఏ వస్తువు అయినా సరే మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఒక్కోసారి పొడగొట్టుకోయిందనుకో మళ్ళీ దొరకదు, అది జీవితంలో కాని పని. అందుకే మనం అక్కడ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు, బట్ దొరికితే దొరుకుతుంది, లేకపోతే లేదు. అంత జనాలలో ఎవరికి అడగలేం కాబట్టి మనం అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇక్కడైతే మేము చాలా ఎంజాయ్ చేసినాం మా ఫ్రెండ్స్తో పాటు. లోపల దర్శనానికి పోయే టైంలో ఇది మేమైతే బయట పడుకున్నాము. అండ్ మాకైతే చాలా మంచిగా అనిపించింది ఇక్కడ. మీరు కూడా ఎవరైనా రావాలనుకుంటే ఫ్యామిలీతోని రండి, ఎంజాయ్ చేయండి, సరేనా గైస్? సో మీరు మళ్ళీ మళ్ళీ లొకేషన్ ఎందుకు చూపిస్తున్నారని అనుకుంటున్నారా? కాదు, ఇక్కడ లొకేషన్ చాలా బాగుంటుంది. అండ్ మేమైతే కార్లో వెళ్తున్నాం కదా, అండ్ కార్లో వెళ్తూ వెళ్తూ ఇక్కడ గ్రాబ్ చేసుకున్నాం. ఈ లొకేషన్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ కూడా పక్కనే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డ్రెస్సులు కూడా కొనుక్కోవచ్చు. అండ్ మంచిగా చూడండి, ఎంజాయ్ చేయండి, ఓకేనా గైస్? మీరైతే జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా వెళ్ళి రండి. అండ్ మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ వీడియో కూడా నచ్చితే లైక్ తప్పకుండా చేయండి, షేర్ చేయండి, అందరినీ అందరికీ షేర్ చేయండి, అందరూ చూడండి, మమ్మల్ని ఆదరించండి. మేము ఇంకా ఇంకా చాలా చాలా మంచి వీడియోస్ తీసి మేము ముందుకు వస్తాం, ఓకేనా గైస్? ఒక పెద్ద ఆయన ఇక్కడ డ్రైవింగ్ చేస్తున్నాడని చెప్పాను కదా, ఆయననే ఈయన.
చెప్ప మీ పేరు చెప్పండి.
పేరు Srinivasulu Wadiyar. Phone number nine four nine four double zero five six five four. Tirupati local టెంపుల్స్కి తక్కువ తీసుకెళ్తాం, అన్నీ చూ చూపిస్తాం.
తక్కువలో తీసుకెళ్తారు. ఓకే.